అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈరోజు మనం hanumanjunction తిమ్మానవీడు గ్రామంలో రామాలయం దగ్గర దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. ఒకసారి ఎప్పుడు మొదలు పెట్టారు, రేపు ఊరేగింపు ఎప్పుడు, అన్నదాన కార్యక్రమం ఎలా జరిగింది, ఎంతమంది పెడుతున్నారు, ఏంటి వివరాలు అనేది తెలుసుకుందాం. ఇక్కడ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్, మీ పేరు?
నారగాన్ నా పేరు నారగాని కొండలరావు. అలానే మన కోదండరామ స్వామివారి దేవస్థాన ప్రాంగణం పక్కన ఉన్న ఒక భక్తుడు భక్తి భావాలతో మన అమ్మవారి విగ్రహాన్ని దేవీ నవరాత్రులు ఏర్పాటు చేసి ఉన్నారు. అతని పేరు పవన్ పోలినాయుడు గారు. ఇతను ఇతను పోలినాయుడు గారు. మేము ఎవరు కూడా సాహసం చేయకపోతే మన గ్రామంలో ఇంతవరకు మేము అమ్మవారి విగ్రహం ఎప్పుడు కూడా పెట్టలేదు. పోల్ పోలినాయుడు భక్తి భావంతో భక్తి భావంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పదకొండు రోజులు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా భక్తి భావంతో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ రోజు పదవ రోజు అతివైభవంగా అన్నదాన కార్యక్రమ మహోత్సవం జరుగుతుంది. భక్త మహర్షులందరూ కూడా అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుని భక్త మహర్షులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని మా దేవస్థానంలో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మన పోలినాయుడు గారికి మా కమిటీ నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా. పోలినాయుడు the great Polinaidu, ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మన గ్రామంలో మేము ఇంతవరకు కూడా అమ్మవారి విగ్రహం అనేది ఎప్పుడు ఇంతవరకు పెట్టలేదు. మన మన కోదండరామ స్వామి దేవస్థానం తరపు నుంచి కూడా ప్రత్యేక మా చైర్మన్ గారు కూడా ప్రత్యేకంగా ఆయనకి సహకరించి మన మా చైర్మన్ అయిన మన కోదండరామ స్వామి వారి దేవస్థానం చైర్మన్ బెజవాడ శ్రీమూర్తి గారు వారు కూడా అతను కోఆపరేట్ చేసి చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ఈ పదకొ పదో రోజున ఈ అన్నదాన కార్యక్రమ మహోత్సవానికి రేపు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. రేపు ఊరేగింపు కార్యక్రమ మహోత్సవం కూడా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి డోలు సన్నాయిలతో కనక తప్పెట్లతో నిమజ్జన కార్యక్రమ మహోత్సవంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారికి కృపగా కటాక్షం కావాల్సిందిగా vijayadashami శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ఇంతటితో ముగిస్తున్నాను. తర్వాత మా చైర్మన్ గారు గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా మా కోదండరామ స్వామివారి దేవస్థానం చైర్మన్ గారు శ్రీమూర్తి గారు కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
జై శ్రీరామ, జై జై శ్రీరామ. తిమ్మానవీడు గ్రామ ప్రజలకు మరియు భక్తులకు తెలియజెప్ప చెప్పవలసి చెప్పింది ఏమనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ఈ పదకొండు రోజులు శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగ మా తిమ్మానవీడు గ్రామ కమిటీ తరపు వారు మరియు పోలినాయుడు గారు సహాయ సహకారంతో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ఈ పది రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. రేపు పదకొండవ రోజు కూడా సాయంత్రం మూడు గంటలకు గ్రామోత్సవం కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కావున ఈ ఈ కార్యక్రమానికి మా తిమ్మానవీడు గ్రామ ప్రజలు ఎంతో సహాయ సహకారాలు అందించేందుకు వారందరికీ మనస్ఫూర్తిగా మా మా ఆలయ కమిటీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అండి. ఈ విధంగా డి సిక్స్ వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చూశారు. వారు కళ్ళ కన్నులతో చూసి వారు ఈ రికార్డు మా ద్వారాగా చేసుకుని వెళ్తున్నందుకు వారికి కూడా మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అండి.
Okay, thank you sir. Sriramurthy గారు.
తిమ్మనవీడి గ్రామంలో అమ్మవారిని ఏర్పాటు చేసిన పోలినాయుడు గారికి గత గతంలో ఎప్పుడు కూడా ఏర్పాటు చేయలేదు. ఈ సంవత్సరం అమ్మవారిని ఏర్పాటు చేసి పదకొండు రోజులు పూజలు బాగా నిర్వహించినందుకు పోలినాయుడు భవానీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా దేవస్థానం రామాలయం చైర్మన్ గారు శ్రీరామూర్తి గారు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిపించినందుకు తిమ్మనవీడు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డి సిక్స్ న్యూస్ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మాట్లాడు.
అమ్మ అమ్మవారి విగ్రహం అనేది అమ్మవారి విగ్రహం అనేది చాలా ఖ- ఖర్చుతో కూడిన పని. మీకు ఎందుకు పెట్టాలనిపించింది? అసలు ఆ స్థానికులు మీకు ఎలా సహకరించారు?
నాకు తిమ్మనవీడు ప్రజలందరూ శుభ్రంగా సహకరించారు. నాకు అమ్మవారు అనేది ఈ తిమ్మనవీడు గ్రామంలో నన్ను కొలువు తీర్చమని చెప్పింది నాకు. ఏంటి, నేను ఆ అమ్మవారి దయ వల్ల నేను ఈ తిమ్మనవీడు గ్రామంలో అమ్మవారిని పెట్టాను. కానీ నాకు మొత్తం తిమ్మనవీడు ప్రజలు మొత్తం సహకరించారు. ఏంటి, వాళ్ళందరికీ నా ధన్యవాదములు.